హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటాయి. టీ టైం స్నాక్స్గా కానీ, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కానీ ఇలా చేసి పెడితే హెల్తీగా ఒకటికి రెండు లాగించేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా కూడా అయిపోతాయి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీలు అండి. మిర్చి బజ్జీలు శనగపిండితోనే కాకుండా మినప్పప్పుతో చూపిస్తున్నాను కాబట్టి హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకని ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి.
నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు మినపగుళ్ళను ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నానండి. నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ పొట్టుపప్పు కనుక ఉంటే అదైనా వేసుకోవచ్చు. నేను ఇలా నాలుగు గంటల పాటు నానబెట్టాక ఇప్పుడు దాంట్లోంచి వాటర్ తీసేసి పప్పు మాత్రమే ఇలా మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఆ వాటర్ అస్సలు వేయకూడదండి, పప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం వేసేసుకున్నాక దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లన్నీ నీళ్ళు వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు ఒకవేళ తిరగలేదనుకోండి ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. మరి గట్టిగా ఉండని అవసరం లేదు, కొంచెం లూజుగా ఉన్నా పర్వాలేదు. కానీ పిండిని మాత్రం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత మెత్తగా వచ్చిందో పిండి అనేది. ఇలా అంతా వేసేసుకున్నాక మిక్సింగ్ బౌల్లోకి నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకు వేసుకుంటామంటే మినప్పిండితో చేస్తున్నాం కదా, మంచి కలర్లో రావడం కోసం. అలాగే కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల బజ్జీలు అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. కాబట్టి కొంచెం పొడి బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇవన్నీ కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపన్న పక్కన పెట్టండి. ఒకవేళ మీకు గనక టైం లేదనుకోండి ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. అరగంట టైం లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక పది నిమిషాలైనా సరిపోతుంది. నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ వామ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి, మరీ ఎక్కువైతే కూడా బాగోదు కదా, అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా పుట్నా పప్పు అంటారు కదా, అదే చట్నీ పప్పు, దాన్ని వేసుకోవాలి. దీన్ని వేసుకున్నాక మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మిర్చిలోని మనం స్టఫింగ్ కోసం వాడుతున్నాం దీన్ని. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక పావు కేజీ బజ్జీ మిర్చి తీసుకున్నానండి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ ఒక చాక్ తీసుకొని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కార్నర్స్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చాక్తో ఈ విధంగా ఘాటు పెట్టేసుకోవాలి.
ఇవి మనకు పెద్దగా కారం ఉండదు కాబట్టి గింజలు తీయని అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా పౌడర్ పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే పౌడర్ని కొంచెం తడి చేసి కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, లేదంటే నెయ్యి ఆయిల్ కానీ వాటర్ కానీ వేసి కొంచెం ఇలా స్టఫ్ చేసుకోవచ్చు. నేనైతే పొడి పిండినే ఇలా డైరెక్ట్గా స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ పిండి చూసుకుంటే చూడండి, నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి బాగా నానిపోయింది. ఇలా పిండిని నానబెట్టుకోవడం వల్ల పొంగుతూ ప్లఫీగా వస్తాయి మిర్చీలు అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట పిండిని. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పిండిలో మిర్చి మిర్చిని ఇలా ముంచేసి ఒక సైడ్ ఈ విధంగా లేకుండా పిండి లేకుండా దానికి గిన్నెకి రాసేసుకొని వేసుకోవడమే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవడమే. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. కొంచెం కలర్ వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం మినప్పిండితో చేస్తున్నాం కాబట్టి పెద్దగా కలర్ ఏం రాదండి. పసుపు వేసాం కాబట్టి లైట్గా వస్తుంది, మామూలుగానే ఉంటాయి. మరీ బ్రౌన్ కలర్లోకి రావు. మనం మామూలు మిర్చి బజ్జీల్లాగా అదే ఆ కలర్లోకి అయితే రావు. ఇది ఫస్ట్ వేసాం కాబట్టి కొంచెం కలర్ వచ్చాయి. వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతా అవి కూడా సేమ్ అలానే వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిర్చీలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. లేదంటే పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మిర్చిని ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ వస్తాయన్నమాట. మరీ ఎక్కువ కలర్ రావు, కానీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలకు నచ్చుతాయి, అలానే పెద్దలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఎప్పుడు శనగపిండితోనే చేసి ఉంటారు, ఇలా ఎప్పుడు చేసి ఉండరు కదా. ఈసారి డెఫినెట్గా మినప్పప్పుతో ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు, అంత బాగుంటాయి.
అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి టేస్ట్ అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చాలా సింపుల్గా అయిపోతాయి కదా, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ బోండా అండి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయి. స్వీట్ కార్న్ అంటే మామూలుగా కొందరికి పిల్లలకి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా బోండా చేసి పెట్టండి. కడుపు నిండుగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా దీనికోసం నేను రెండు పెద్ద స్వీట్ కార్న్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మనము చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒలుచుకున్నా పర్వాలేదు, మీకు ఎలా కుదిరితే అలా చేయండి. ఇలా చేసుకున్న వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పలుకులుగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక మీరు కావాలంటే దీంట్లో పచ్చిమిర్చి అల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే తర్వాత వేసుకుందామని వేయలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పలుకులు పలుకులుగానే ఉండాలి, మరి మెత్తగా గ్రైండ్ చేయొద్దు.
ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ చేయడం వల్ల కొంచెం లూజ్గా అవుతుందండి. మరీ మెత్తగా చేశారనుకోండి ఇంకా లూజ్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లంతా శనగపిండి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండి వేసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. నేను చూపించిన రెండు స్వీట్ కార్న్లకి రెండు రెండు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం, మీరు ఒకవేళ పచ్చిమిర్చి వేసుకుంటే కారం తగ్గించి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాక కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి దీంట్లోకి. ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు అండి, కానీ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను కొంచెమే వేసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, వీడియో క్లిప్ మిస్ అయింది. లేదు మీ దగ్గర లేదనుకోండి మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు మనం బోండాలు ఎలా వేసుకుంటామో అలా ఉండాలి. మరీ అంత లూజ్ ఉండొద్దు, మనం గోధుమ పిండితో చేసినంత లూజుగా. ఈ విధంగా ఉన్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మంటను ఇలా బోండాల్లాగా వేసేసుకోవాలి. వీటిని మనం వడల్లా కూడా వేసుకోవచ్చు అండి. వడల్లాగా చేసిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. ఇంకొకటి మెయిన్ ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంత వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ పోతుంది. నేను చూపించినట్టు కరెక్ట్గా చేశారనుకోండి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేదండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చూడండి చూస్తేనే ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. ఇలానే మిగతావి కూడా వేసుకోవచ్చు. మీరు ఒకవేళ స్వీట్ కార్న్ కనుక గ్రైండ్ చేయకుండా చిన్న చిన్నగా అలాగే వేశారనుకోండి, ఒక్క స్వీట్ కార్న్ కూడా నలగకుండా అలానే ఉంటే మనకి ఇలా ఆయిల్లో వేయగానే పేలుతుంది. కాబట్టి కొంచెం గ్రైండ్ చేసి తీసుకోవడమే బెటరు. చూడండి అన్నీ రెడీ అయిపోయాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్వీట్ కార్న్తో ఇలా చేసి పెట్టారనుకోండి కడుపు నిండా తింటారు. కాబట్టి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీటిని టమాటా కెచప్తో కూడా తినొచ్చండి. ఇలానే ఉట్టివి తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.